వృద్ధిః.
మళ్ళీ మీ గోత్రాన్ని ఒకసారి ఉచ్చారణ చేసుకోండి.
భక్తులందరూ మీ గోత్రము, మీ యొక్క ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను ఒక్కసారి మనసులో తలుచుకోండి. స్వామివారి కళ్యాణోత్సవంలో కర్మణ పుణ్యాహ వాచనం జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మాటలు చక్కటి వాక్కులందరూ కూడా భగవంతుని ముందర ఉంచుదాము. అందరూ కూడా చెప్పండి. ధర్మపురి లక్ష్మీ నృసింహ కళ్యాణ మహోత్సవం ద్వారా మమ గృహే శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు
ధర్మపురి లక్ష్మీ నృసింహ కళ్యాణ మహోత్సవం ద్వారా మమ గృహే శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధి అస్తు ఇష్ట సంపదస్తు సర్వ సంపదస్తు సర్వే జనాః సుఖినో భవంతు సమస్త సన్మంగళాని భవంతు
ధనధాన్య సమృద్ధి అస్తు ఇష్ట సంపదస్తు సర్వ సంపదస్తు సర్వే జనా సుఖినో భవంతు సమస్త సన్మంగళాని భవంతు మమ గృహే కళ్యాణం భవంతః
మమ గృహే కళ్యాణం
భవంతః
బ్రువంతు అస్తు కళ్యాణం
బ్రువంతు.
అస్తు కళ్యాణం
అస్తు కళ్యాణం
అస్తు కళ్యాణం.
బ్రాహ్మణే సమృతకం హితం
తేన దేవాః పవిత్రేణ
ఆత్మానం ప్రదేశదా
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రస్సునేతే సహమా పునాతో
మాన్యప్రంతుమా శతోజ్యామగం హిరణ్మయో బ్రహ్మ పునైమహే స్వస్యావరణ సమీక్ష
యమో రాజా ప్రముణాభిः పునాతు మా
వేదామూర్జయంత్యా పునాతో
ప్రాచ్యాం దిశి దేవా ఋత్విజో మార్జయంత
దక్షిణాయాం దిశి మాసా పితరో మార్జయంత ప్రతీక్షా
అపౌపస్పృశ్య
దిశ గృహాః పశవో మార్జయంత
దిశ్యాప ఓషధయో వనస్పతయో మార్జయంత
ఊర్ధ్వాయాం దిశి యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంత
ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో
నానాగోత్రేభ్యో నానానామభ్యః
శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాది ఆదిత్యాది నవగ్రహ స్వరూపేభ్యః
శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాదిత్యాది నవగ్రహ ప్రీత్యర్థం
కరుణ పుణ్యావాచన మంత్ర జప దక్షిణాహ మనసోత్సాహ పరిమిత
మనసోత్సాహ పరిమితహిరణ్యం
పరిమితైర్హన్యం తుభ్యమహం
హిరణ్య
తుభ్యమహం సంప్రదదే నమమ.
సంప్రదదే నమః.
ఓం వాస్తోష్పదే ప్రతిజానీహస్మాన్ వేషో అలమివో భువానః
హస్మాన్ స్వవేషో నమేవో భవానః ప్రతితన్నో దిశస్వసన్నయేది ద్విపదే చతుష్పదే
హేత్వేమహే ప్రతిదన్నో జుషస్వజన్నయేధి ద్విపదేశం చతుష్పదే.
వాస్తోష్పదే శగ్మయా సగుం సదాతే సక్షేమ హిరణ్మయా గాతమత్యా
హిరణ్వయాగాతమత్య అవహ క్షేమదే గవర్ణో యోయం పాద స్వస్తిభిः సదా నః.
అమేవ వాస్తోష్పదే విశ్వరూపాన్యా విషన్న సకాశుషేవై శుభగుం శుభం శివం కరుణ వాచన ఫల సమృద్ధిరస్తు.
విశ్వరూపాణ్య విషన్నో సఖా సుసేవయేదినః. శివగో శివం
నమస్కరోమి. అందరు కూడా చెప్పండి ఒకసారి. అస్య
అస్య
అస్య ఉత్సవస్య
ఉత్సవస్య నిష్పత్తౌ భవంతః
ఉత్సవస్య నిష్పత్తౌ భవంతః
భవంతః
ప్రార్థిత మయా
ప్రార్థిత మయా
మయా
సుప్రసన్న ప్రకుర్వంతు కళ్యాణం
సుప్రసన్న ప్రకుర్వంతు కళ్యాణం
కళ్యాణం.
విధిపూర్వకం.
విధిపూర్వకం.
ఆచార్యః వేదికాయాం విరచితాష్టదలేషు విమలాదృష్టశక్తిమావాహే.
విమలాది అష్టశక్తీనావాహయేతు.
ఓం విమలాయై నమః.
ఉత్కర్షిణ్యై నమః.
ఓం జ్ఞానాయ నమః.
క్రియాయై నమః.
ఓం యోగాయ నమః.
ప్రశ్యై నమః.
ఓం సత్యాయ నమః.
ఈశానాయై నమః.
ఏవమావాక్య పూజయిత్వా మంగళవాయిద్యము మహారాజోపచారైః
పురస్సరం మహారాజోపచారై సహ
యుంజాన ప్రథమం మనస్తత్వాయ సవిధాదియః అగ్నిర్జ్యోతిర్నిజాయ పృథివ్యా
అద్యాభరతో
ఆచార్యః చమ్య ఏవం గుణ విశేషణ విశిష్టాయాం లోక కళ్యాణార్థం జగద్రక్షణార్థం ఆదౌ కౌతుక బంధన సువర్ణ కౌతుకం సుగంధేరుణా.
విశిష్టాయాం శుభతిథౌ ఆదౌ కౌతుక బంధనం చ కరిష్యే.